అయినటువంటి హసన్ హుసేన్ ఆశీస్సులతో షేక్ మహమ్మద్ హుసేన్ గారు, కమలాపురం గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. మొదటి రౌండ్ పూర్తి చేసుకుని రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఇరవై రెండు సెకండ్లు పూర్తి చేసుకొని మొదటి స్థానానికి ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నారు.
చూసుకుంటా స్వామి.
అదే విధంగానే డ్రాలు పన్నెండో నెంబర్ వారు శ్రీ శ్రీ కొండప్ప స్వామి ఆశీస్సులతో వెనుల సంజమ్మ గారు, శశిరనాయుడు శశిరనాయుడు గారు, కప్పిట్రాల గ్రామం, దేవనకొండ మండలం, కర్నూలు జిల్లా వారి జత పోటీకి సిద్ధంగా రావాలా?
ఎట్లా స్వామి?
చెప్దు కపట్రాళ్ళ మొట్టమొదటి ఎద్దుల ఫీల్డ్ లో వచ్చింది. చెప్పను.
గోల స్వామి ఫాస్ట్ లేడు శివ.
హలో హలో నెక్స్ట్ కాడి రైతుకు సన్మానం ఉంటుంది. ఆ సన్మాన కార్యక్రమం ఎర్రమల కేశవయ్య ఎర్రమల కేశవయ్య మన పందుల లవ్వన్న గారి చేతుల మీద జరపబడును. నెక్స్ట్ కాడి రైతులకు ఎర్రమల కేశవయ్య, మన మూగన్న కొడుకు ఎర్రమల కేశవయ్య పందుల లవ్వన్న చేతుల మీదుగా నెక్స్ట్ కాడి రైతుకి సన్మానం జరపడం జరుగుతుంది. వాళ్ళు ఇక్కడే ఉండాలని కోరుకుంటున్నాం.
రౌండ్ రౌండ్
మూడవ రౌండ్ పూర్తి చేసుకుని ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని నిమిషం నలభై యాభై నాలుగు సెకండ్లు పూర్తి చేసుకొని మొదటి స్థానానికి
స్వామి స్వామిలేమి ఇక్కడ వచ్చారు స్వామి, తీసుకున్నాము.
ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నారు మొదటి స్థానానికి. నాలుగవ రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ముప్పై సెకండ్లు పూర్తి చేసుకొని మొదటి స్థానానికి ఈ జత పది సెకండ్లు వెనుకబడి ఉన్నాయి మొదటి స్థానానికి.
గోల స్వామి ఫాస్ట్ లేడు, గోల స్వామి ఫాస్ట్ లేడు.
కవులుట్లయ్య వాల్మీకి ఒక పేదవాడు, అయినా ఎద్దులంటే పెద్ద ప్రేమ. అదే తొలుతున్నారు ఎద్దులు. కపట్రాళ్ళ మొట్టమొదటిసారి కపట్రాళ్ళ బండ పందానికి వచ్చిన ఎద్దులు కవులుట్లయ్య వాల్మీకి.
యా స్వామి లైవ్ ఇది?
C B L Ongole bulls.
C B L Ongole.
Chinnagolla Krishna
దూరాన్ని మూడు నిమిషాల యాభై ఐదు సెకండ్లు పూర్తి చేసుకొని రెండవ స్థానానికి మిత్రమా మీరు సరి సమానంగా లాగుతున్నారు. రెండవ స్థానానికి సరి సమానంగా
ఆ స్వామి కానీ ఉరికాడు, ఎంత చెప్పు ఉరుకుతాడు శివ. అట్లా అంటే వాళ్ళకి పోలీస్ ట్రైనింగ్ లో ఫస్ట్ స్థానంలో ఉంటాడు శివ. అట్లా ఉరికితే ఏం చెప్పు ఉరుకుతాడు, ఉరకలేడు నీకు.
ఏడవ రౌండ్ పూర్తి చేసుకునే పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ముప్పై ఐదు సెకండ్లు పూర్తి చేసుకొని రెండవ స్థానానికి మిత్రమా మీరు పది సెకండ్లు ముందంజలో ఉన్నారు రెండవ స్థానానికి. ఆహాహాహా! ఆ, ఆ, ఆ. సింహనాదం తప్పుతుంది. కేక కేక కట్ట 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 ఇరవై ఐదు వేల కట్ట.
నెట్ ఆన్ చేసినావా స్వామి నువ్వు?
ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ముప్పై సెకండ్లు పూర్తి చేసుకొని రెండవ స్థానానికి ఈ జత కేవలము ఎనిమిది సెకండ్లు వెనుకబడే ఉన్నారు. ఆహాహాహా! ఆ, ఆ, ఆ.
ఉన్నారు అదే టెంపుల్ శివ. డ్రైవర్ ఇంకా గొలుస్తాను సరిగ్గా లేడు, ఇంకా పాస్ చేయరు.
తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకునే రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల పన్నెండు సెకండ్లు పూర్తి చేసుకొని రెండవ స్థానానికి మిత్రమా మీరు ఏడు సెకండ్లు మాత్రమే వెనకంజలో ఉన్నారు. ఈ యొక్క కురుక్షేత్ర మహాసంగ్రామంలో డ్రాలో పదకొండో నెంబర్ అయినటువంటి హసేన్ హుసేన్ ఆశీస్సులతో షేక్ మహమ్మద్ హుసేన్ గారు, కమలాపురం గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా వారి జత కోర్టులో లాగుచున్నాయి.
హసేన్ హుసేను కమలాపురం డోన మండలం ఎద్దులు చక్కని ప్రదర్శన చేస్తున్నాయి. ఈయన చెప్తాడు, అన్నా నా కుటుంబం నా పెళ్ళంగానే ఎద్దులకు అయితే బాగా విచారిస్తారు, పెళ్ళాం సపోర్ట్ లేని ఎవడు ముందుకు రాడు ఉంటాడు. మంచి వ్యక్తి.
స్వామి మీరేం స్వామి, మీరు అందరూ సామాన్లు ఎన్నికండి స్వామి, సామాన్లు
పదవ రౌండ్ పూర్తి చేసుకునే రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల పదహైదు సెకండ్లు పూర్తి చేసుకొని రెండవ స్థానానికి వెనుకబడి నాలుగవ స్థానానికి మిత్రమా మీరు పదహైదు సెకండ్లు ముందంజలో ఉన్నారు నాలుగవ స్థానానికి. సార్ అటు చివర వెనకాల జరపాల్సిందిగా కోరుతున్నాం జనాలను, ఆ చివర లైన్ కాడ.
స్వామి సరిగ్గా
పదకొండవ రౌండ్ పూర్తి చేసుకునే రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల యాభై తొమ్మిది సెకండ్లు పూర్తి చేసుకొని మూడవ స్థానానికి మిత్రమా మీరు పద్దెనిమిది సెకండ్లు వెనుకబడి ఉన్నారు మూడవ స్థానానికి.
యాది
డ్రాలో పన్నెండో నెంబర్ వారు శ్రీ శ్రీ కోటప్పకొండ స్వామి ఆశీస్సులతో
లేదు, అయిపోలేదు.
పూల సంజమ్మ గారు, శశిరణ్ నాయుడు, కప్పట్రాళ్ల గ్రామ వాస్తవ్యులు, దేవరకొండ మండలం, కర్నూలు జిల్లా వారు త్వరగా రావాలి మీ జత. అన్న బైకులు అడ్డంగా ఉన్నాయంట, వ్యాన్ పోవాలా. ఆల్మిన్ బైకులు దావలో ఉన్నాయంట, వాటిని తీయవలసిందిగా కోరుచున్నాం.
రాత్రి తినిపోతులే, నేను కూడా తినలేను. ఏమో ఏడ ఇంటికాడ
పన్నెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల మూడు సెకండ్లు పూర్తి చేసుకొని మూడవ స్థానానికి మిత్రమా మీరు నలభై సెకండ్లు వెనుకబడి ఉన్నారు. మూడవ స్థానానికి కూడా నలభై సెకండ్లు వెనుకబడి ఉన్నారు. నాలుగవ స్థానానికి మూడు సెకండ్లు మాత్రమే వెనుకబడి ఉన్నారు నాలుగవ స్థానానికి.
నీకు కూడా అర్థమైంది.
పదమూడవ రౌండ్ పూర్తి చేసుకునే మూడు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల నలభై రెండు సెకండ్లు పూర్తి చేసుకొని నాలుగవ స్థానానికి మిత్రమా మీరు పది సెకండ్లు ముందంజలో ఉన్నారు నాలుగవ స్థానానికి.
ఓయ్ స్వామి ఎక్కడ పోయినా మరి?
పద్నాలుగవ రౌండ్ పూర్తి చేసుకునే పది నిమిషాల నలభై నాలుగు సెకండ్లు పూర్తి చేసుకొని నాలుగవ స్థానానికి మిత్రమా మీరు ఇరవై సెకండ్ల ముందంజలో ఉన్నారు. నాలుగవ స్థానానికి సమయం నాలుగు నిమిషాలు. పదహైదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదకొండు నిమిషాల ముప్పై రెండు సెకండ్లు పూర్తి చేసుకొని నాలుగవ స్థానానికి మిత్రమా మీరు పన్నెండు సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నారు నాలుగవ స్థానానికి. ఆ డ్రైవర్ సోము జల్ది కట్ట కాడే. సమయము మూడు నిమిషాలు. నాలుగవ స్థానంలో కొనసాగాలన్నా పద్దెనిమిది పట్టలు పూర్తి చేయాలా, తిరిగి ఒక్క అడుగైనా లాగాలా. మీరు వెళ్ళే రౌండ్ పదహారో రౌండు. పదహారవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పన్నెండు నిమిషాల నలభై ఎనిమిది సెకండ్లు పూర్తి చేసుకుని
CBL Ongole bulls.
నాలుగవ స్థానానికి మిత్రమా మీరు పన్నెండు సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నారు.
నాలుగవ స్థానంలో కొనసాగాలన్నా ఆ చివరికి వెళ్ళాలా, తిరిగి ఈ చివరికి వచ్చి ఒక్క అడుగైనా లాగితే నాలుగవ స్థానంలో కొనసాగవచ్చు. అనా రైట్ సైడ్ అన్నా కామ్ తగలనీయకు. ఓయ్ ఎదు టచ్ చేయకనా డ్రైవర్.
ఫాస్ట్ చేస్తుంది.
పదిహేడవ రౌండ్ పూర్తి చేసుకునే పదమూడు నిమిషాల నలభై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానానికి మిత్రమా మీరు ఇరవై ఎనిమిది సెకండ్లు ముందంజలో ఉన్నారు నాలుగవ స్థానానికి. సమయమా మీకు ఆఖరి ఒక్క నిమిషమా, ఆ చివరికి వెళ్ళి తిరిగి ఒక్క అడుగైనా లాగితే నాలుగవ స్థానంలో కొనసాగవచ్చు. నిండుగా అవకాశాలు ఉన్నాయి మిత్రమా. సమయము మీకు నలభై సెకండ్లు, ముప్పై సెకండ్లు, ఇరవై సెకండ్లు, పది సెకండ్లు,
చేయలేరు స్వామి.
ఐదు సెకండ్లు.
సమానం చేసిరు. రెండు నాలుగులో సమానం ఉన్నాయి. ఊరు ఇది విడం అది ఏదో కొత్త కొత్త ఏదో కొత్త కొట్టాల పల్లివి ఇవి.
కదిలిచ్చింటే అయిపోయాయి. ఇప్పుడు అవి రెండు ఈక్వల్ ఉన్నాయి ఇప్పుడు.
నాలుగులో ఉన్నాయి, నాలుగు ఐదు రెండు ఇవే ఉన్నాయి.
యా గొలుసామి ఫాస్ట్ లేడు.
ఎద్దులు కానీ లాస్ట్లో స్లో అయ్యా, ఎద్దులు లాస్ట్లో స్లో అయినాయి.
హలో హలో, అది ఏడుంది?
ఎద్దులు రన్నింగ్ రావాలంటే లాస్ట్లోనే ఫాస్ట్ ఉండాలి. యాడు శివ అవి ఇక్కడ ఉండవు శివ, అవి ఏరే కాడి ఉంటాయి శివ, అవి దింపింటారు ఊక. ఆ సామాన్లు ఎద్దులు నాలుగు ఎద్దులు ఎత్తుకొచ్చుకుంటారు.
హలో. ఈ యొక్క కురుక్షేత్ర మహాసంగమంలో డ్రాలో పదకొండో నెంబర్ అయినటువంటి హసన్ హుసేన్ ఆశీస్సులతో షేక్ మహమ్మద్ హుసేన్ గారు, కమలాపురం గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా వారు వారికి ఇచ్చిన పదహైదు నిమిషాల్లో పద్దెనిమిది పట్టెలు పూర్తి చేసినారండి. అనగా వారు మొత్తం లాగిన దూరము నాలుగు వేల ఐదు వందల అడుగులు లాగి నాలుగవ స్థానంలో కొనసాగుతున్నారు. ఈ జత గుప్త గజేంద్ర జత సరి సమానంగా ఉన్నాయి నాలుగవ స్థానానికి.
ఇప్పుడు ఈక్వల్ అయినాక దానికి ఒక లెక్క ఉంది. ఇదే స్థానం నాలుగు ఇళ్లకు నిలబడితే ఐదోది.